Praise the Lord. Hallelujah.
హల్లెలూయా.
దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము, తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనం పదమూడవ వచనం కలిసి ఉంది, చదువుకుందాం.
పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడునైన నన్ను తన పరిచర్యను నియమి తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన క్రీస్తు యేసుకు
పూర్వము దూషకుడను హింసకుడను హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన ప్రభువైన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడై ఉన్నాను.
కృతజ్ఞుడై ఉన్నాను. తెలియక అవిశ్వాసము వలన చేసి తిని
తెలియక అవిశ్వాసం వలనైనా చేసి తినే అవిశ్వాసం వలన చేసి తినే కనుక కనికరింపబడితిని.
చేసి తిని గనుక కనికరింపబడి తిని.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
గమనించండి, పోయిన వారం నుంచి కూడా దేవుడు మాట్లాడుతున్నాడు పౌలు గారి జీవితం గురించి. ఒకటే అంటున్నాడు, పూర్వము ఎలా జీవించాము. పూర్వము అంటే అబ్రహాం, ఇస్సాకులు, యాకోబుల కాలం నుంచి ఉండొచ్చులే గాని ఆయన జీవితము క్రీస్తు యొద్దకు రాక మునుపు, క్రీస్తుని ఎరగక మునుపు, క్రీస్తులోకి రాక మునుపు ఆయన జీవితము ఎలా ఉంది ఆలోచించండి ఒకసారి. పూర్వము ఎలా ఉన్నానంటే దూషకుడు, పూర్వము దూషకుడు, పూర్వము హింసకుడు, పూర్వము హానికరుడు అయిన పౌలును దేవుడు నమ్మకమైన వాడిగా ఎంచాడు.
దూషకుడు, హింసకుడు ఎంచుకున్నాడు.
నమ్మకమైన వాడిగా దేవుడు ఎంచితే అననీయ అంటాడు ఒక మాట. అననీయ అంటాడు అపోస్తుల కార్యములో, అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము, అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనము పదమూడవ వచనం చదువుకుందాం. అతడు అననీయ అను ఒక మనుష్యుడు లోపలికి వచ్చి తాను దృష్టి పొందునట్లు తల మీద చేతులుంచుట చూచి ఉన్నాడని చెప్పెను.
అననీయ ఒక మనుషుడు లోపలికి వచ్చి తాను దృష్టి పొందినట్లు తల మీద చేతులుంచుట చూచి ఉన్నాడని చెప్పాను. అందుకు అననీయ, ప్రభువా, ఈ మనుషుడు యెరూషలేములో నీ పరిశుద్ధులకు ఎంత కీడు చేసి ఉన్నాడని అతని గూర్చి అనేకుల వలన వింటిని.
అందుకు అననీయ, ప్రభువా, ఈ మనుష్యుడు యెరూషలేములో నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడని అతన్ని గూర్చి అనేకుల వలన వింటిని. అననీయ అంటున్నాడు, ఇతను నమ్మకమైన వాడా? అసలు మంచివాడు కాదు ప్రభు అంటున్నాడు అననీయ. దేవుని ఎరిగిన వ్యక్తి అంటున్న మాట.
ఒక క్రైస్తవుడు అంటున్న మాట, అతను చేతులు పెడితే పౌలు గారికి కళ్ళు వస్తాయి ప్రియులారా. ఆయన అంటున్న మాట ఏంటంటే ఇతడు మంచివాడు కాదు అన్నాడు. సాక్షాత్తు దేవుడు ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే నమ్మకమైన వాడు అని మాట్లాడుతున్నాడు. నమ్మకమైన వాడు అంటే ఆయన ఆయన నమ్మకమైన వాడు కాదని మాట్లాడుతున్నాడు ప్రియులారా. మనుషులు ఈ విధంగా సాక్ష్యం ఇస్తే దేవుడు అన్నాడు, హింసకుడు అంటున్నాడు, ఇతను నమ్మకమైన వాడు. నమ్మకమైన వానిగా ఎంచాలి అంటే కొంత పరిశీలన చేయాలి. నమ్మకమైన వానిగా ఎంచాలంటే కొన్ని సాక్ష్యాధారాలు కావాలి, కొన్ని సాక్షులు కావాలి, కొందరు సాక్షులు కావాలి. నమ్మకమైన వానిగా ఎంచాలి అంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండాలి ఖచ్చితంగా. కానీ ప్రభు అంత పరిశీలించి నన్ను నమ్మకమైన వానిగా ఎంచాడు అని మాట్లాడుతున్నాడు. గమనించని మాటలు ప్రియులారా. ఎవరు ఇస్తారండి? ఇచ్చేవాళ్ళు ఉన్నారు ఎవరైనా చెప్పండి? కానీ దేవుడు ఇస్తున్నాడు ప్రియులారా. మనుష్యుడు ఇవ్వలేనిది దేవుడు ఇస్తున్నాడు. ఏం చూసి ఇస్తున్నాడు మరి? మీరు ఆలోచించండి. ఏదైనా చూసేవాళ్ళు కదా పౌల్లో అంత దూషకుడు, అంత హింసకుడు, అంత హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నన్ను నమ్మకమైన వానిగా ఎంచాడు.
హానికరుడు వానిగా ఎంచుకున్నాడు.
దేవుని పరిచర్య చేయటం అంటే మామూలు విషయం కాదు ప్రియులారా. రంపములతో కోయబడ్డారు, ఖడ్గములతో చంపబడ్డారు, మూడు రాత్రి పగలు ఓడ బ్రద్దలైపోయి సముద్రంలో గడిపారు, జాగారాలు చేశారు, ఉపవాసాలు ఉన్నవారు, స్వజనుల వలన ఇతరుల వలన దూషించబడి అవమానించబడ్డారు ప్రియులారా. పరిచర్య అంటే మామూలు విషయం కాదు ప్రియులారా. మన కర్తవ్యం ఏదో మనం నెరవేర్చుకుంటూ వెళ్తామేమో కానీ పరిచర్య చాలా భారమైంది ప్రియులారా. ఇటువంటి వ్యక్తి విషయమై దేవుడు అంటున్నాడు, ఇదిగో నమ్మకమైన వాడు అననే అంటున్నాడు కదా, అతడు మంచివాడు కాదు. కానీ పౌలు గారు అంటున్నాడు కదా, నన్ను బలపరచునందుకు కృతజ్ఞుడై ఉన్నాను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నువ్వు నిలబడన్నా, నువ్వు నిలబడితే మంచి పనులు జరుగుతాయి అని అన్నప్పుడు ఎలా నిలబడను ఏంటంటే, ఇదిగో మేము ఒక పది మందిలో ఉన్నాం, మేము నిన్ను బలపరుస్తాం అన్నప్పుడు ఈ దారి వెళ్ళాలి, ఎప్పుడు నువ్వు వెళ్ళలే కాబట్టి ఈ దారి చూపిస్తాం, ఎవరింటికి వెళ్ళాలో నిన్ను తీసుకెళ్తాం, వారి ఇంటి పేరు చెబుతూ వారి పేరు చెబుతూ కేవలం నువ్వు దండం పెట్టంతే సవ్యమైన వాడు, మంచివాడు, మంచి పనులు చేస్తాడని చెప్పేసి మేమంటా ఉంటాం. నువ్వు అవునమ్మా అవును అని చెప్పేసి మీరు అనండి. ఒక పార్టీ మరొక పార్టీని బలపరుస్తున్నట్లుగా ఎలక్షన్లో నిలబడేంత వరకు చేస్తారు. ఒకవేళ బలపరచవచ్చు కానీ ప్రియులారా అంతవరకు బలపరచలేరు. ఒకవేళ బలపరచచ్చు కానీ విజయాన్ని తీసుకుని రాలేరు ప్రియులారా. విజయాన్ని తీసుకొచ్చేవాడు క్రీస్తే. నిన్ను బలపరిచేవారు ఎందరో ఉండొచ్చు కానీ నీకు విజయాన్ని తీసుకొచ్చేవాడు క్రీస్తు ఒక్కడే. ఈ మనుషులు నీకు విజయాన్ని ఇవ్వలేరు. గమనించని మాటలు ప్రియులారా. మనుషులందరూ నమ్మకమైన వాడిని ఎంచనందుకు, నమ్మకమైన వాడిని నువ్వు ఎంచినందుకు ప్రభువా నీకు నేను కృతజ్ఞుడనై ఉన్నాను.
క్రీస్తును ఎరిగినాడు. క్రీస్తు అంటే ఎవరు ఎరిగినాడు, క్రీస్తుతో సహవాసం చేశాడు. ఇప్పుడు క్రీస్తుకు కృతజ్ఞుడై ఉన్నాడు. ఇదివరకు ఎవరికి కృతజ్ఞుడై ఉన్నాడు? ప్రధాన యాజకుడు కృతజ్ఞుడై ఉన్నాడు, పెద్దలకు కృతజ్ఞుడై ఉన్నాడు. ప్రియులారా, పెద్దల యొక్క పారంపర్యాచారం ప్రకారంగా నడిచినాడు, సంఘాన్ని హింసించినాడు. సంఘాన్ని హింసించటమే విశ్వాసం అనుకున్నాడు, సంఘాన్ని హింసించటమే సత్యం అనుకున్నాడు. విశ్వాస సత్యాలను నెరవేరుస్తున్నానని గర్వంగా గర్వంగా ఫీల్ అయ్యాడు. ఒక విషయం తెలుసా మీకు? తన గర్వం, తన తెలివితేటలు, తన మంచితనమే తనకున్నాయి కానీ he have no a leader. అతనికి గర్వం ఉంది, తెలివి ఉంది, తేటలు ఉన్నవి, చదువు ఉన్నది, కానీ అతనికి నాయకుడు లేడు. కీర్తన గ్రంథంలో ఇరవై మూడో కీర్తన, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు.
నాకు లేమి కలగదు.
పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేస్తున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపిస్తున్నాడు.
శాంతికరమైన జలముల నన్ను నడిపించున్నాడు.
He leadeth me, He leadeth me. దేవుడు నీకు ఒక లీడర్ కావాలని చెప్తూ ఉన్నాడు ప్రియులారా. నువ్వు ఎవరివైనా సరే, ఈ రోజు గొప్పవాడువైనమంటే ఒక రోజు నీకు లీడర్ ఉన్నాడు. He have to be, he does, he does. ఆయన ఏం చేస్తాడంటే అతనికి లీడింగ్ ఇస్తాడు ప్రియులారా. ప్రతి క్రైస్తవుడికి ఒక భర్త కంటే, ఒక భార్య కంటే, ఒక అత్తమామ కంటే నీకు లీడర్ కావాలి, నీకు లీడర్ కావాలి. He leadeth me. Yes, దేవుడు నీకు లీడింగ్ ఇస్తాడు, నిన్ను లీడ్ చేస్తాడు, నిన్ను నడిపిస్తాడు ఆయన ప్రియులారా. ఈ రోజు చాలా మంది రక్షణ తీసుకున్నారు, కానీ ఎవ్వరు కూడా లీడర్ లేడు, ఎవ్వరికి లీడర్ లేడు ప్రియులారా. నిన్ను లీడింగ్ చేసేవాడు కావాలి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
నీకు లీడర్ ఉంటే నీ హెయిర్ క్రాఫ్ట్ మొదలుకొని నడినెత్తు వరకు అన్ని నీకు లీడింగ్ చేస్తాడు ప్రియులారా. బోర్డర్లో సైనికుడు అనుకోండి, పక్కనే ఉంటాడు లీడర్, తెలుసా? ఏది తాగాలో, ఎంత మంది మోతాదులో తాగాలో, ఏది తినాలో, ఎంత మోతాదులో తినాలో, ప్రతిరోజు వ్యాయామం. ఆయన లైఫ్ మొత్తం నాలుగు గంటలు నాలుగు గంటలకు లేవాల్సిందే ప్రియులారా. తల్లిదండ్రులు మా వాడు ఈ రోజు నా వాళ్ళు ఏంటి చేత కట్ట అని చెప్పారు, అక్కడ ఎవరు ఉండరు ప్రియులారా. ఫోన్ కాల్స్ ఎక్కువ ఉండరు ప్రియులారా. భార్య భర్త ఎవరు ఉండరు ప్రియులారా. వారి బలము, వారి స్ట్రెంగ్త్, వారి హైటు, వారి స్టెమినా, వారి భుజాలు, వారి గన్ను మోయటం, వారి కంటి చూపు, వారికి హెల్త్, వారికి నీళ్లు కాగబెట్టే వాళ్ళు, వారికి డాక్టర్స్, వారికి వ్యాయామం చేసేవాళ్ళు ప్రతి దినం. ఎందుకు తెలుసా? రెప్ప వేయకుండా, కను రెప్ప వేయకుండా దేశాన్ని దేశీయ సరిహద్దుల్లో ఉండి కాపాడుతా ఉంటారు. ఎందుకు తెలుసా? ఎప్పటికీ వారు వారికి నాయకుడు ఉన్నాడు ప్రియులారా. ఇదిగో ప్రతి క్రైస్తవుడు కూడా ఒక నాయకుడు లేకపోతే ఎంత త్వరగానంటే అంత త్వరగా చెడిపోవటానికి అవకాశాలు ఉంటాయి. ఆమేన్ చెప్పరాదండి.
ఆమేన్.
ఎంత వీలుంటే అంత వీలుగా అంత త్వరగా చెడిపోతారు, అంత త్వరగా నిద్రపోతులు అవుతారు, అంత త్వరగా వాళ్ళు లేజితనం వచ్చింది, అంత త్వరగా వారికి కొలెస్ట్రాల్ పెరిగింది. చిన్న పిల్లలకి మమతా హాస్పిటల్ తీసుకెళ్తే చిన్న చిన్న పిల్లలు కూడా షుగర్ వస్తుంది అంటున్నారు. చిన్న పిల్లలకి six years, one year, two years babies కూడా, వన్ ఇయర్ లో బేబీస్ కూడా షుగర్లు వస్తున్నాయి అట పిల్లలు. ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. గమనించండి ఈ మాటల్లో దేవుడు అంటున్నాడు, నమ్మకమైన వాడు, నమ్మకమైన వానిగా ఎంచినందుకే నీకు కృతజ్ఞుడై ఉన్నాను స్వామి.
ఉన్నాను.
ఆమేన్.
హల్లెలూయా.
తెలియక అవిశ్వాసము వలన, తెలియక అవిశ్వాసం వలన చేసి తిని అంటున్నాడు ప్రియులారా. తెలియక అవిశ్వాసం వలన చేసి తిని యోగ్యుడిగా ఎంచినందుకు ఆశ్చర్యపోతున్నాను. ప్రధాన యాజకులు ఎద్దకు వెళ్ళిపోయి గొప్ప ఉద్యోగం వారు అనుగ్రహించిన వారు ఇచ్చినప్పుడు ఆశ్చర్యపోలేదు. పెద్దల ఎద్దకు పోయినప్పుడు ఇదిగో క్రైస్తవం చంపరా, నీకు గుర్రాన్ని వాహనాన్ని ఇస్తాము, ఆయుధాలు ఇస్తాము అన్నప్పుడు ఆశ్చర్యం అనిపించలేదు ప్రియులారా. తన గర్వమే తన్ని తన శబాష్ అనిపించింది ప్రియులారా. అతను తన గర్వమును బట్టి, తన ఆధిక్యతను బట్టి, తన తన యొక్క అంతస్తును బట్టి అతడు అతిశయించుడు. ప్రతి విధమైన అపనమ్మకము, అవిధేయత క్రీస్తుకి అపకీర్తి కలిగిస్తుంది ప్రియులారా. మనుషులు మనుషులను నీళ్లు కడిగి శుద్ధి చేస్తాయా ఏమండి? ఒక చంటి బిడ్డ, ఒక తల్లి గర్భం నుంచి చంటి బిడ్డ పుట్టింది అనుకోండి, పాలు ఎక్కడ తాగిద్ది? వాళ్ళ అమ్మ దగ్గరే పాలు తాగిద్ది. కానీ ఎవరు పాలు ఇస్తే సరిపోయిద్దండి? యేసు రక్తం నిన్ను కడిగిద్ది, ఏ నీళ్లు నిన్ను కడగలేదు. ఎక్కడ మునిగినా ఎవరు ఏది నిన్ను కడగలేదు. సార్వభౌమాధికారము కలిగిన దేవుడు, ఆయన అన్ని చేయగలిగిన వాడు, సర్వశక్తులు ఆయన దగ్గర. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన కడుగుతాడు, ఆయన శుద్ధి చేస్తాడు, ఆయన పవిత్ర చేస్తాడు, ఆయన పవిత్రపరుస్తాడు ప్రియులారా. అందుకు ఆయనకు నీవు కృతజ్ఞుడై ఉండాలి. హల్లెలూయా. ప్రాణం పోయినా సరే, ప్రాణం పోయినా సరే మరలా వెనక్కి వేయలేదు ప్రియులారా. తప్పు చేసి సారీ అని, తప్పు చేసి సారీ అని, పూర్వము దూషకుడును సారీ, నిన్న దూషకుడు సారీ, నిన్న మొన్న దూషకుడు సారీ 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 అంటే భార్య అనేదిగా వీడికా వీడికా సంసారం, వీడిని చేసే బదులు చెరువులో దూకు సావటం నయం. ఎందుకు తెలుసా? ఇలా తప్పు చేస్తున్నావు ఏమంటున్నావు? సారీ అంట.
సారీ అంటుంది.
రేపు తప్పు చేస్తావు, రేపు సారీ అంట. లైఫ్ మొత్తం సారీలు అయిపోతున్నాయి నీకు, గుర్రపు సారీలు అయిపోతున్నాయి ఇక్కడ. కానీ నిజంగా క్షమించబడేది లేదు, నిజమైన క్షమాపణ కూడా లేదు ప్రియులారా, గమనించండి.
లేదు.
అయితే అపోస్తుల కార్యం ఇరవై ఆరో అధ్యాయం తొమ్మిదో వచనములో, అపోస్తుల కార్యములో
నజరేయుడైన యేసు నజరేయుడైన యేసు నామమునకు విరోధముగా అనేక కార్యములు చేయవలెనని నేను అనుకుంటుని.
ఉమ్. ఆ. ఉమ్. చాలండి. పూర్వం అనుకున్నాడు కదా, నజరేయుడైన యేసు ఎవరు? తన కళ్ళల్లో ఉన్న పొరలు రాలిపోయే విధముగా దేవుడు కొట్టినప్పుడు నువ్వెవడు ప్రభు అన్నాడు. అక్కడ పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు నువ్వెవడు ప్రభు అన్నాడు. ఇప్పుడు అపోస్తలుల కార్యం ఇరవై ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం అన్నాడు కదా, క్రీస్తుకు విరోధముగా ఆయనకు తెలియకుండా ఎన్నెన్నో చేద్దాం అనుకున్నాను, అసలు నా కార్యకలాపాలకు హద్దు లేదనుకున్నాడు ప్రియులారా. ఈరోజు లేదా భార్య తెలియకుండా భర్త కొడుకు డాబు పట్టేసుకుని తిన్నట్టుగా ఈరోజు క్రైస్తవులు క్రీస్తుకు తెలియనట్టుగా నటిస్తూ ఎన్నో కార్యకలాపాల్లో పాలు పంపులు పొందేవారు లేరంటారండి. వేటి వేటిలో మునిగిపోతున్నారు. క్రీస్తులో ఆయన అంటున్న మాట ఆ తొమ్మిదో వచనం,
నజరేయుడైన యేసు నామమునకు
నజరేయుడైన యేసు నామమునకు విరోధముగా అనేక కార్యములు చెయ్యవలనని.
విరోధముగా అనేక కార్యములు చేయవలెనని చేయవలెనని నేను అనుకుంటుని.
బా చూసారండి, నేను అనేక క్రియాకలాపాలు చేయాలనుకున్నాను అని అంటున్నాడు ప్రియుల పౌలు గారు. అంటే తాను సంఘాన్ని హింసిస్తూ అది మంచి పని అనుకున్నాడు ప్రియుల. నువ్వు చక్కగా ముందుకొచ్చి ముందొచ్చి ప్రతిరోజు ఆదివారం పాటలు పాడతావు, మీ సేవకుడు ఎంత సంతోషిస్తాడో, అదే నువ్వు లేకపోతే ఎంత బాధపడతాడు. ప్రతిసారి మందిరంలోకి వచ్చి రాంగ్లోని పక్కన ఉంటాను ప్రైజ్ లార్డ్ చెప్పి కూర్చుంటే, ఒక ఆదివారం నువ్వు రాకపోతే నీ కొరకు నీ పక్కన ఉంటాను ఎదురు చూస్తున్నప్పుడు ఆమె రాలేదే, చక్కగా ఎదురు కూర్చుని మంచిగా దేవుని స్తుతించే వాళ్ళని ప్రైజ్ లార్డ్ చెబుదామంటే రాలేదే అని చెప్పేసి ఎంత బాధపడతా ఉంటుంది. ఒక పాటలు పాడేది, ఒక ఆరాధన చేసేది, ఒక రమ్ము కొట్టడం, ఒక పరిచర్య చేయటం, ఒక సాబుల తీయటము, ఒక పవిత్ర పాత్రల కడగటము కానీ ఒక దేవుని సన్నిధిలో ఎన్ని చేస్తున్నప్పుడు నువ్వు రాకపోతే ఎంత దుఃఖిస్తారో తెలుసు ప్రియులారా. పౌలు గారు అదే చేసిండండి. పౌలు గారు సంఘముని హింసించి ఆనందించిండట ప్రియులారా. మనము మన సంఘానికి దుఃఖకరంగా మారకూడదు, మనము మన సంఘానికి బాధకరంగా మారకూడదు ప్రియులారా. నీవు నీ సేవకుని దుఃఖపరచొద్దు, నీవు నీ సంఘాన్ని గాయపరచొద్దు, నీవు నీ సేవకుని నీ దేవుని కూడా గాయపరచొద్దు. నువ్వు అది నీకు శిక్షే, అది నీకు మేలు కాదది. ఎందుకు తెలుసా? నీ సంఘం మొత్తం నిన్ను నమ్మిద్ది తెలుసా. బయటికి చెప్పరు కానీ రహస్యంగా నిన్ను ప్రేమిస్తారు, నిన్ను గౌరవిస్తారు, నువ్వు రాలేదని కూడా చూస్తారండి. ఇదిగో పౌలు గారు అన్నాడు కదా, తాను సంఘాన్ని హింసిస్తూ అది మంచి పని, అది నిజమైన విశ్వాస సత్యాలను కాపాడుతున్నాను అనుకుంటున్నాడు. చూసారండి, లోకంలో మనుషులు అనుకుంటాడు. యోహాను సువార్తలో పదహారు అధ్యాయంలో ఒక మాట ఉందండి.
ప్రజలను, క్రైస్తవులను ఎలేసి నేను మంచి చేస్తున్నా అనుకుంటారట ప్రియులారా. క్రైస్తవులను చంపి దేవుని సేవ చేస్తున్నా అనుకుంటారట ప్రియులారా. పదహారవ అధ్యాయం యోహాను సువార్త రెండవ వచనం త్వరగా.
వారు మిమ్మల్ని సమాజ మందిరములో నుండి వెలివేయుదురు.
ఉమ్ వెలివేయుదురు, మిమ్మల్ని చంపు ప్రతి వాడు
మిమ్మల్ని చంపు ప్రతి వాడు తాను దేవుని దృష్టికి సేవ చేయుచున్నాడని
తాను దేవుని దృష్టికి సేవ చేస్తున్నాడని అనుకొను కాలము వచ్చింది, వచ్చింది.
అనుకొను కాలము వచ్చుచున్నది.
దేవుని సన్నిధిలోకి వచ్చే వాళ్ళే, రక్షణ కొరకు సిద్ధపడి తీసుకున్న వాళ్ళే వెలివేస్తారట. ఇదిగో వాళ్ళు చంపి మేము దేవుని సేవ చేస్తున్నాం అంటారట ప్రియులారా. దేవుని సేవ చేస్తున్నావా? ఇతరులకు ఇబ్బందికరంగా జీవించి నువ్వు దేవునికి సేవ చేస్తున్నావా? అంటే నువ్వు హింసించే వాళ్ళందరూ కూడా దేవునికి విరోధులా? నువ్వు గాయపరిచే వాళ్ళందరూ దేవునికి విరోధులా? ఆలోచించండి ప్రియులారా. పౌలు జీవితంలో ఇదిగో సంతోషించాడు ప్రియులారా. మనుషులను వెలివేసి చంపి మేము దేవునికి సేవ చేస్తున్నాం అనుకునే కాలం కూడా వచ్చిందట ప్రియులారా. ఇలా జీవించి దేవునికి ఇష్టమైన బ్రతుకు బ్రతికి అంటున్నాడు కదా, నమ్మకమైన వానిగా ఎంచాడు.
ఎంచాడు.
దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఒకరోజు ఒక వ్యక్తి అన్నాడు, అతని పేరు హిజ్కియా. అతని రాజ్యం మీదకి యుద్ధం వచ్చినప్పుడు అతని రాజ్యం మీదకి యుద్ధం వచ్చినప్పుడు అంటున్నాడు కదా, నమ్మకమైన వాడిలా చేసేవాడు దేవుడే, అధైర్యపడబాకండి. మనుషుల యొక్క బలం ఏం చేసింది? దేవుని బలం గొప్పదని చెప్పేసి సైన్యాన్ని ధైర్యపరిచిండు, సైన్యాన్ని బలపరిచిండు. దేవుడు నమ్మకమైన వానిగా చేస్తాడు అని చెప్పేసి అన్నాడు ప్రియులారా. చివరికి ఏమైపోయిందంటే అంత నమ్మకమైన వానిగా చేసిన వ్యక్తులు గర్వం వచ్చేసింది, స్థిరపడ్డాడు, సంపాదించాడు. చివరికి ఏమైపోయిందంటే హిజ్కియా ప్రియులారా బలహీనుడైపోయిందండి. లోకానికి దూరం అయిపోతున్నా పాస్టర్ గారు, లోకానికి దూరం అయిపోతున్నా, లోకానికి దూరం అయిపోతున్నా అంటున్నా ప్రియులారా. లోకానికి దగ్గర అవుతున్నా, దేవునికి దగ్గర అవుతున్నాము, దేవునికి దగ్గర అవుతున్నాం చెబుతున్నారు, దేవునికి దూరం అయిపోతున్నారు. లోకానికి దూరం అయ్యేది నువ్వు కాదు, దేవుడు చేయాలి. దేవునికి దగ్గర అయ్యేది నువ్వు కాదు, దేవుడు చేయాలి. పారేసినండి అంటారు, పారేరు. విడిచిపెట్టండి అంటారు, విడిచిపెట్టరు. బాప్తీసం తీసుకునేటప్పుడు ఎన్ని ప్రమాణాలు ఎంత మంచిగా చేస్తారో ప్రమాణాలు అన్ని తగిలించినట్టుగా చెట్టుకి మనకేమంటే ప్రియులారా, పితృ పారంపర్యమైన వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టరు.
విడిచిపెట్టరు.
మతం అంటే ఏంది? ఆచారం. మతాచారాలు విడిచిపెట్టారండి క్రైస్తవులు. మత సిద్ధాంతాలు విడిచిపెట్టారండి. ఆ సిద్ధాంతం అనే గట్టు దిగి వచ్చారా? ఎన్ని ఆచారాలండి, ఎన్ని సిద్ధాంతాలండి. దానికి ప్రియారిటీ, ప్రాధాన్యత ఇస్తారు. దేవునికి ఎవరు ప్రియులారా? మతం పిచ్చెక్కిస్తుంది, కత్తి పట్టిస్తుంది, కనికరం లేకుండా చంపిస్తుంది మతం ప్రియులారా.
పేతురు అంటాడు, పేతురు కాడికి యేసు ప్రభు వస్తాడు. పేతురు నీ కాలు ఇటు చాపు అంటాడు. ఎందుకయ్యా? నీ పాదాలు కడగ. నేను ఏ పాటి వాడిని ప్రభు అంటే, నీ పాదాలు నేను కడగపోతే నీతో నాకు పాలు లేదు. నా పాదాలే కాదు, నా పాదాలు కడుగు, నా చేతులు కడుగు, నా కన్నీ కడుగు అంటాడు. యేసు ప్రభు చెప్తాడు, ఒకసారి స్నానం చేసిన వాడు మళ్ళా కడుక్కొని అవసరం లేదు, బయటికి వేసిన లోపల కాలు కడుక్కొని రానవసరం, ఇది ఆచారము. యేసు ప్రభు వారు చెప్పినాక ఇంకేం కాదు. ఏ నాయకుడు చెప్తే, ఏ ప్రెసిడెంట్ చెప్తే, ఎవరి మాట ఏమో మనం అంతే. ఏసై చెప్పిండు, స్నానం చేసి వచ్చామండి ఇప్పుడే, మళ్ళా కడగమంటున్నారు ఏంది? స్నానం చేయమంటారా? సబ్బు పెట్టండి మళ్ళా. పోయిన వాళ్ళు ఎందుకు ఇస్తావు, మళ్ళా చేద్దాం స్నానం. చేస్తారండి? మీరు చేస్తారా చెప్పండి పోనీ. ఏమంటే మీరు చెప్పండి, మీరు చేస్తారండి? ఇప్పుడే స్నానం చేస్తే ఒక గంట కూడా మళ్ళీ చేస్తారా మీరు? ఎప్పుడు చేస్తారు స్నానం? మళ్ళా సాయంకాలం, మళ్ళా ఎనిమిది తొమ్మిది గంటలకు చేస్తారు. ఆచారాల కట్టుబడి కట్టుబాటు కలిగి ఉండేది కూడా మీరే. భ్రమపరచు ఆత్మ, నమ్మకమైన వాళ్ళు నిలబెట్టేది దేవుడే. ఆమేన్, హల్లెలూయా. ఎస్ ప్రియులారా, సమూయేలు ఒకసారి చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథము తొమ్మిదో అధ్యాయం త్వర త్వరగా ఇరవై నాలుగో వచనము. న్యాయాధిపతుల గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనము ఒక మాట ఉంది. తొమ్మిది ఇరవై నాలుగు.
అప్పుడు
అప్పుడు
యెరుబ్బయలు డెబ్బది మంది కుమారులకు చేయబడిన ద్రోహ ద్రోహ ఫలము వారిని చంపిన అబీమెలెకును వారి సహోదరుని మీదికిని అతడు తన సహోదరులను చంపునట్లు అతని చేతులను బలపరిచిన షెకెము యజమా యజమానుల మీదికిని వచ్చినట్లును వారు చేసిన ప్రాణహత్య వారి మీదికి వచ్చినట్లును దేవుడు అబీమెలెకును కును షెకెము యాజమా షెకెము వైరము కలుగుటకై వారి మీదికి దురాత్మను పంపెను.
యెరుబ్బయలు ఆ ఉమ్ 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 యాజకులకును వైరము కలుగుటకై వారి మీదికి దురాత్మను పంపెను.
అప్పుడు షెకెము యజమానులు అబీమెలెకును పంపించిరి.
అప్పుడు షెకెము యజమానులు అబీమెలెకును, చూసారండి, గమనించండి, ఒకని చేత ఒకరిని ఎందుకు చంపించారు? బాగా ఆలోచించండి ప్రియులారా. సమూయేలు రెండవ గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు అక్కడ చూడండి ఒక అద్భుతమైన మాట. ఇరవై రెండవ అధ్యాయం రెండవ సమూయేలు గ్రంథము.
దయగల వారి ఎడల నీవు దయ చూపించుదువు, యథార్థవంతుల ఎడల నీవు యథార్థవంతుడిగా నుందువు, సద్భావం గల వారి ఎడల నీవు సద్భావం చూపుదువు, మూర్ఖుల ఎడల నీవు వికటముగా నుందువు.
దయగల వారి ఎడల నీవు దయ చూపించుదువు, యథార్థవంతుల ఎడల నీవు యథార్థవంతుడుగా ఉందువు, సద్భావము గలవారి ఎడల నీవు సద్భావము చూపుదువు, మూర్ఖుల ఎడల చూసారండి వికటముగా ఉండు. దయగల వారి ఎడల నీవు దయ చూపించుదు. నువ్వు దయగా ఉంటే దయే, నువ్వు యథార్థంగా ఉంటే నీకు యథార్థంగా ఉంటాడు దేవుడు. సద్భావము గల వారి ఎడల సద్భావము చూపుదువు, మూర్ఖుల ఎడల వికటముగా. ఎస్, ఆయన ఉంటాడంతే ప్రియులారా. మూర్ఖుల ఎడల వికటంగానే ఉంటాడు ప్రియులారా. వారు క్రైస్తవులు కావచ్చు, ముందుగా బాప్తీసం తీసుకుని రక్షించబడిన వారు ఎవరైనా కావచ్చు ప్రియులారా, ఆయన వికటముగా ఉంటాడంతే. ఎంత చెప్పినా వినకపోతే శిక్షే, శిక్షే, శిక్షే. ఏది నిన్ను కడిగింది చెప్పండి? ఆచారం కడిగిద్దా, క్రీస్తు రక్తం కడిగిద్దా?
క్రీస్తు రక్తం.
అన్ని విడిచిపెట్టుకుని ప్రమాణం చేస్తారండి. క్రీస్తే నాకు కావాలంటారండి. నీ ఫ్రెండ్స్ సినిమా చేస్తారు, అస్సలు పోనండి అంటే కష్టజీతంలో దేవుడు ఖచ్చితంగా ఇస్తున్నాను, ప్రాణం పోయిన దేవుడు అని అంటారు ప్రియులారా. విడిచిపెట్టిన ఎన్ని లేవు, మర్చిపోని ఎన్ని లేవు, వదులుకోలేవు ఎన్ని లేవు, అవి చచ్చిపోలేదు ఇంకా. యేసు ప్రభు కడగలేరా? నీ కీడును తీసివేయలేడా చెప్పు? ఏమంటే తీసివేయలేడండి? చెప్పండి అండి.
తీసివేస్తా.
నిన్ను కడగలేడా? నిన్ను పరిశుద్ధపరచలేదా? ఏమి కడిగిద్దండి? ఏం కడిగిద్దండి? నీళ్ళు కడిగిద్యా? ఏది కడిగిద్దండి? ఏది కడిగిద్దండి ఈ లోకంలో? యేసు రక్తం తప్ప క్రైస్తవుని ఏది కడగలేడు. అది నిష్కలంకమైనది, పరిశుద్ధమైన రక్తం.
పరిశుద్ధమైనది.
అది ఆ రక్తం కావాలి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ రక్తం కావాలి. తిమోతికి రాసిన పత్రికలో అద్భుతమైన మాట ఒక్క మాట అంటాడు, నన్ను బలపరిచినందుకు దేవునికి స్తోత్రం. బాగా ఆలోచించండి ప్రియులారా, ఎవరు ఎవరిని బలపరుస్తున్నారు చెప్పండి? మనుషులు నిన్ను బలపరచొచ్చు కానీ నీకు విజయాన్ని ఇవ్వలేరు. వారు నీకు ముక్తి ప్రదాతలు కారు. వాళ్ళు వారు నీకు విజయాన్ని ఇవ్వలేరు, వారు నీకు పునరుద్ధానం ఇవ్వలేరు ప్రియులారా. నజరేయుడైన యేసే నిన్ను బలపరిచేవాడు. ఈ రోజు బలపరిచేవారు లేకపోవటం వల్ల ఏమైపోయిందంటే, ఇదిగో ప్రేయర్, ప్రార్థన అనేది డిక్రీజ్, ప్రార్థన తగ్గిపోయింది, తగ్గిపోయింది, తగ్గిపోయింది. నిన్ను బలపరచువారు ఎవరు తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు. నువ్వు ఎలా ప్రార్థన చేయాలో నీకు తెలియనప్పుడు చెప్పనా శక్యం గానీ మూలుగులతో నీ పక్షమున వచ్చి ఒక పావురం మూలిగిద్దాట. మూలుగుడు, మూలుగుడు, మూలుగుడు. పరిశుద్ధాత్మ దేవుడు నీ పక్షంకి వచ్చి మూలిగిద్దాట ప్రియులారా. ఎలా ప్రార్థన చేయాలో తెలియనప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మను పంపించి నీకు నేర్పిస్తాడట. అంటే నిన్ను ప్రార్థనలో బలపరుస్తున్నాడు. అటువంటి పరిశుద్ధాత్ముడు కావాలి మనకి. ఇంక్రెడిబుల్ పరిశుద్ధాత్ముడు, గ్రేటెస్ట్, the powerful కలిగిన పరిశుద్ధాత్ముడు దేవునికి కావాలండి. కాబట్టి మనుషులు బలపరచలేరండి, మనుషులకి ప్రార్థన నేర్పలేరండి, మనుషులకి ప్రార్థన నేర్పలేరండి. యేసుక్రీస్తు ప్రభువారు నలభై రోజుల ఉపవాసం ఉన్నప్పుడు దేవదూతలు వచ్చి బలపరచని పరిచర్య చేసినట్టు కొంత ప్రియులారా. మత్తయి సువార్త నాలుగు అధ్యాయం పదకొండవ వచనం ప్రియులారా. మనం ఎలా ప్రార్థన చేయాలో మనకు తెలియదట ప్రియులారా. యుక్తిగా ఎలా ప్రార్థన చేయాలో తెలియనప్పుడు పరిశుద్ధాత్ముడు వస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.